అందరికీ నమస్తే అండి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద దేశంలోని ప్రముఖ నాయకులు ఏమంటున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందు ఇవాల్టి బడ్జెట్లోని కీలక పాయింట్స్ను ఒకసారి గమనిద్దాం. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు గుడ్ న్యూస్ చెప్పారు నిర్మలా సీతారామన్. కొత్త పన్ను విధానంలో 12 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి పన్ను మినహాయింపును కల్పించారు. పూర్తిగా వారి మీద ఎలాంటి పన్ను ఉండదు. ఇక వృద్ధులకు వచ్చే వడ్డీపై టీడీఎస్ ఊరటను కల్పించారు. 36 ఔషధాలకు లైఫ్ సేవింగ్ మెడిసిన్, ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించినటువంటి ఔషధాల మీద బేసిక్ కస్టమ్స్ డ్యూటీని కూడా తొలగించారు. ఇక బీమా రంగంలో FDI 100% మినహాయింపు ఇచ్చారన్నమాట. ఇక వచ్చే వారం ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి బిల్ని ప్రవేశపెడుతున్నారు. గిగ్ వర్కర్లకు ఆరోగ్య బీమా కల్పిస్తున్నారు. కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితిని 3 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు పెంచారు. ఇవి ముఖ్యంగా ఇవాల్టి బడ్జెట్లో ఉన్న కీలకమైన పాయింట్స్. వీటి మీద ప్రముఖ నాయకులు ఏమంటున్నారు అనే అంశాలను ఒకసారి మనం గమనించినట్లయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని మీద రెస్పాండ్ అవుతూ ఇది ఒక ప్రో పీపుల్ ప్రోగ్రెసివ్ బడ్జెట్గా ఆయన అభివర్ణించారు. వికసిత్ భారత్ లక్ష్యంతో ముందడుగు వేస్తున్న దేశానికి అద్దం పట్టే విధంగా ఇవాళ ఈ బడ్జెట్ ఉందనే అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రెస్పాండ్ అవుతూ 140 కోట్ల ప్రజల ఆశలను నెరవేర్చే బడ్జెట్గా దీన్ని చెప్పడం జరిగింది. ఇక హర్యానా సీఎం దీని మీద రెస్పాండ్ అవుతూ కేంద్ర బడ్జెట్పై ప్రశంసలు కురిపించారు. దేశంలోని పేదలు, యువత, రైతులకు ఈ బడ్జెట్ ఎంతో మేలు చేస్తుందన్నారు. మహిళా సాధికారతను పెంచి యువతకు ఉపాధి అవకాశాలను కల్పించే బడ్జెట్గా దీన్ని ఆయన చూశారు. ఇక కాంగ్రెస్ ముఖ్య నేత శశి థరూర్ దీని మీద రెస్పాండ్ అవుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎక్కడా నిరుద్యోగం గురించి బడ్జెట్లో ప్రస్తావించలేదన్నారు. ఉద్యోగాలు ఉంటేనే కదా ఆదాయపు పన్ను మినహాయింపు పొందడానికి, దానివలన వచ్చేటువంటి లబ్ధిని వారు ఎంజాయ్ చేయడానికి అని ఆయన అన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నికను కోరుకునే పార్టీ ప్రతి ఏడాది ఎన్నికలు ఉన్న రాష్ట్రాలపై వరాల జల్లు కురిపిస్తోందన్నారు. ఎక్కువ సార్లు ఎన్నికలు జరిగితేనే ఆ పార్టీకి మిత్రపక్షాల నుంచి ప్రశంసలు వస్తాయని వ్యాఖ్యానించారు కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్. ఇక బడ్జెట్లో సామాన్యులకు ఏమీ జరగలేదని తృణమూల్ పార్టీకి చెందిన ఎంపీ అభిషేక్ బెనర్జీ వ్యాఖ్యానించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఆ రాష్ట్రం కోసం ఈ బడ్జెట్ రూపొందించారన్నారు. ప్రతి ఒక్కటి బీహార్కే దక్కాయనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నంతకాలం బెంగాల్కు ఏమీ దక్కదని ఆయన విమర్శలు చేసినటువంటి సిచ్యుయేషన్. బడ్జెట్లో రైతులకు వరాల జల్లు అన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. స్వావలంబన భారత్ కోసమే ఈ బడ్జెట్, రైతులకు వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చారు. కిసాన్ క్రెడిట్ కార్డులతో రైతులకు 5 లక్షల రూపాయలు పొందొచ్చు అనేటువంటి ఒపీనియన్ ఆయన ఎక్స్ప్రెస్ చేశారు. ఇది దేశంలోని ప్రముఖ నాయకులు ఇవాళ నిర్మలా సీతారామన్ బడ్జెట్ మీద వారు రెస్పాండ్ అయినటువంటి తీరు. Thank you.